నమస్తే, welcome to Popcorn Media Entertainment. Akhanda 2 teaser చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇక్కడ ఏంటంటే సెప్టెంబర్ 25న మాస్ జాతరే అనేసి అనుకుంటున్నారు. కానీ ఈ మధ్యన వచ్చిన చిన్న అప్డేట్ ఏంటి అంటే అఖండ సీక్వెల్ కూడా ఉండబోతుంది అని చెప్పేసి అని ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది. మరి అది ఎంతవరకు నిజం అన్న దాని గురించి చెప్పడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్తో మాట్లాడి అఖండ సీక్వెల్ ఉండబోతుందా లేదా అనేది అయితే ఒక్కసారి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం లాస్ట్ వీడియోలో కూడా మాట్లాడుకున్నాం, Akhanda 2 షూటింగ్ అనేది జరుగుతుంది అని చెప్పేసి అనేసి, హైదరాబాద్లో ఉండబోతుంది అని చెప్పేసి అని మీరు చెప్పారు. సో మరి ఎంతవరకు వచ్చిందంటారు ఈ Akhanda 2 అప్డేట్స్ ఏమైనా చెప్పగలరా?
మొన్నే జార్జియాలో షూటింగ్ జరిగింది, షెడ్యూల్ లాంగ్ షెడ్యూల్ అది.
జార్జియాలో. ఓకే
ఆ జార్జియాలో షెడ్యూల్ అయిపోయి తిరిగి వచ్చేసారు యూనిట్ మొత్తం. వచ్చిన తర్వాత ఇప్పుడు హైదరాబాద్లో షూటింగ్ ఇప్పుడు స్టార్ట్ అయింది మళ్ళీ.
ఓకే,
నిన్న మొన్న శనివారం నాడు బాలయ్య బాబు ఆ ఫంక్షన్ గద్దర్ అవార్డు ఫంక్షన్కి వచ్చిన సంగతి తెలిసిందే.
తెలిసిందే.
ఇప్పుడు మళ్ళీ రామోజీ ఫిల్మ్ సిటీలో ఒక సెట్ వేశారట. అక్కడ ఈ షెడ్యూల్ జరగబోతుంది, Akhanda 2కి సంబంధించిన షెడ్యూలు.
ఓకే.
అంటే balakrishna గారు ఇంకా ఇతర కాంబినేషన్స్, ఇతర నటీనటులు వీళ్ళ కాంబినేషన్లో ఈ సెట్లో రామోజీ ఫిల్మ్ సిటీలో ఉన్న సెట్లో షూటింగ్ చేస్తున్నారు. ఈ షెడ్యూలు దాదాపు 15 రోజుల పాటు కొనసాగుతుంది. ఎందుకంటే వాళ్ళు గ్యాప్ లేకుండా చేస్తున్నారు షూటింగ్లు. మన జార్జియా వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే మళ్ళీ షెడ్యూల్ స్టార్ట్ చేసి, దానికి కారణాలు ఏంటంటే రెండు రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి, సెప్టెంబర్ 25న సినిమా రిలీజ్ చేద్దాం డేట్ ఇచ్చేశారు. మన టీజర్లో డేట్ ఇచ్చారు. ఆ డేట్కి ఎట్టి పరిస్థితుల్లో వాయిదా పెడితే ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే,
ఒక పక్క ఈ సినిమానా ఓజీనా రెండు సినిమాలు పోటీ పడతాయనే ఒక టాక్ వస్తుంది.
అవును.
ఏదైనా మన సినిమాని ఆ టైంకి కంప్లీట్ చేద్దామని పట్టుదలతో గ్యాప్ లేకుండా షూటింగ్లు పెట్టుకున్నారు.
ఓకే.
దానివల్ల వాళ్ళు పాటల చిత్రీకరణ కానీ, బ్యాలెన్స్ ఉన్న షూటింగ్ కానీ ఈ 15 రోజుల షెడ్యూల్లో మ్యాక్సిమం కవర్ చేద్దామనే దీంట్లో ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఈ 15 రోజుల షెడ్యూల్ అంటే దాదాపు ఇప్పటి నుంచి లెక్కేసుకుంటే నెలాఖరు వరకు కంటిన్యూగా జూలై ఫస్ట్ వీక్ వరకు కూడా కంటిన్యూగా షెడ్యూల్ చేసే అవకాశం ఉంది. దీని తర్వాత మరి పాటలు చేయాలి, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఉంటుంది, ఇన్ని ఉన్నాయి. కాబట్టి వాళ్ళు Akhanda 2 విషయంలో చాలా జాగ్రత్త పడిపోయి లేట్ చేయకూడదు.
ఓకే.
ఒక పక్క ప్యారలల్గానే పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది, ఒక పక్క మరి ప్యారలల్గానే షూటింగ్లు చేసుకుంటున్నారు. ఇంకో పక్క రెండో కారణం ఏంటంటే మలినేని గోపిచంద్ సినిమా కూడా ఉంది. అది మొన్న అనౌన్స్ చేశారు ఆయన పుట్టినరోజు సందర్భంగా. ఈ సినిమా కూడా హడావుడిగా కంప్లీట్ చేయాలి. మళ్ళీ జైలర్ 2 సెట్లోకి మళ్ళీ బాలయ్య బాబు వెళ్ళాలి. ఇంత ఒత్తిడి ఉంది బాలయ్య బాబు మీద. అందుకనే ఎట్టి పరిస్థితులు లేట్ చేయకూడదనే ఉద్దేశంతోనే బోయపాటి గారు పక్కా ప్లానింగ్తో చకచకా సినిమా చేస్తున్నారని చెప్పొచ్చమ్మా.
సార్, ఇది కాకుండా balakrishna గారు నెక్స్ట్ మూవీస్లోకి ఏమైనా వెళ్ళబోతున్నారా, లేక ఇది కంప్లీట్ అయిన తర్వాతనే వెళ్తున్నారా?
అంటే ప్యారలల్గా కూడా చేయొచ్చు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఒకే రోజు 3 సినిమాల షూటింగ్లో పాల్గొన్న రోజులు ఉన్నాయి.
ఒకే రోజు?
ఒకే రోజు 3 షిఫ్ట్లుగా పనిచేశారు.
ఓకే.
కాబట్టి నేను అనుకోవడం ఏంటంటే దగ్గరలో షూటింగ్ ఉంటే సాధ్యం అవుతుంది. లేదా స్టూడియోలో చేసి ఉంటే వాళ్ళు ఒకే రోజు 2 సినిమాల షూటింగ్లో balakrishna గారు పాల్గొనవచ్చు. ఎందుకంటే మార్నింగ్ Akhanda 2 చేసినా మళ్ళీ గోపిచంద్ కూడా ప్లాన్ చేసుకుంటే ఫిలిం సిటీలో ఉందనుకో చేయొచ్చు.
ఓకే.
కానీ నేను అనుకోవడం ఏంటంటే ఈ ఏదో సందర్భాల్లో ఖచ్చితంగా బాలయ్య బాబు కూడా ఆయన కమిటీ అయిన ప్రాజెక్టులు 2-3 ఉన్నాయి. 2-3 ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా కంప్లీట్ చేయాలనుకుంటే దగ్గరలో షూటింగ్లు పెట్టుకోవడం, చకచక వాటికి వెళ్ళిపోయి చేసుకోవడం బెటరు. వాళ్ళ నాన్నగారిలాగా చేస్తున్నారని చెప్తారు ఖచ్చితంగా చేసుంటే.
అవును. అవును.
వాళ్ళ నాన్నగారు ఒకే రోజు ఒక హీరో 2 సినిమాల షూటింగ్లు, కనీసం 2 సినిమాల షూటింగ్లో పాల్గొంటే నాడు ఎన్టీ రామారావు గారు చేశారు, నేడు బాలయ్య బాబు చేశారంటారు.
ఓకే.
ఇతర హీరోలకి అది ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది.
ఓకే.
balayya కూడా చేస్తే ఇంత బిజీగా ఉంటూ, రాజకీయాలు బిజీగా ఉంటూ ఒకే రోజు 2 సినిమా షూటింగ్లో పాల్గొన్నారు balayya అంటారు.
అవును.
అంటారు కదా, అదొక రికార్డు మిగులుద్ది.
సో, అటు రాజకీయాలు, ఇటు సినిమాలు. అవును.
కనీసం ఒక రికార్డు ఇప్పుడు చేయట్లేదు, హీరోలు చేయట్లా.
అవును.
కాబట్టి అలా చేస్తే బెటర్ ఇంకా. అదమ్మా.
ఓకే. సార్, ఇంకో నెక్స్ట్ మూవీస్ ఏముండబోతున్నాయి బాలయ్య బాబు గారివి?
నెక్స్ట్ మూవీ జైలర్ 2లో చేయబోతున్నారు, అది తెలిసిందే.
అది ఓకే.
మళ్ళీ గోపిచంద్ సినిమా జరగబోతుందని తెలిసిందే.
ఓకే.
ఆ తర్వాత ఆదిత్య 999 మ్యాక్స్ అనేది ఒకటి ఉంటుంది అంటున్నారు, అది ఎప్పుడు ఉంటుంది.
ఓకే.
అలాగే మార్కో డైరెక్టర్తో అంటున్నారు, హనీఫ్ అని చెప్తున్నారు. ఇలా రకరకాల పేర్లతో అయితే రకరకాలుగా వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి.
ఓకే.
అవి ఏది అయినా కూడా అఫీషియల్గా కన్ఫర్మేషన్ అయితే లేదు.
సార్ ఇంకొకటి ఏంటంటే సార్, ఈ Akhanda 2 మూవీ అనేది ఓటీటీ రైట్స్ అనేవి రోజు రోజుకు పెరిగిపోతున్నాయి సార్. మొన్న మనం లాస్ట్ ఇంటర్వ్యూలో చెప్పుకున్నట్లయితే 80 క్రోర్స్ అనేసి అని చెప్పారు. బట్ ఇప్పుడు వచ్చేసి 100 క్రోర్స్ వరకు వెళ్తుంది అనేసి అని అంటున్నారు. మరి దానిపైన ఏమంటారు సార్?
అదే టీజరు క్లిక్ అయింది కాబట్టి టీజర్ని బట్టి ఆటోమేటిక్గా డిమాండ్ పెరుగుద్ది.
ఓకే.
ఎందుకంటే బిజినెస్ మీద పడుతున్నాయి ఇప్పుడున్న టీజర్లు చూసి. నిన్న కాక మొన్న వచ్చిన మనకి మిరాయి టీజర్తో ఆ సినిమాకి హైప్ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు మరి బాలయ్య బాబు Akhanda 2 టీజర్తో సినిమాకి హైప్ పెరిగింది. లేటెస్ట్గా ఇవాళ రాజసాబ్ టీజర్తో రాజసాబ్ మీద హైప్ పెరిగింది.
ఓకే.
అది బిజినెస్ లెక్కలు మార్చేస్తుంది టీజర్లో. ఖచ్చితంగా ఆ టీజర్ హెల్ప్ అయింది. Akhanda 2 teaser Balayya Babu cinema business పరంగా, ఓటీటీ రైట్స్ పరంగా డిమాండ్ పెరగడానికి హెల్ప్ అయిందని చెప్పొచ్చమ్మా.
ఓకే. సార్ ఇంకొకటి ఏంటి అంటే సార్, బాలయ్య బాబు అండ్ బోయపాటి గారి డైరెక్షన్లోని ఇప్పటి వరకు 4 మూవీస్ వచ్చినాయి సార్. సో ప్రతిదీ హిట్ అవుతూనే వచ్చింది. బోయపాటి గారు వేరే డైరెక్షన్లో చేసినా కానీ బట్ బాలయ్య బాబు గారితో చేసిన మూవీస్లలోనే ఏ ఒక్కటి కూడా ఫ్లాప్ అయినట్టు ఇప్పటి వరకు లేదు సార్. సో మరి ఎలా అంటారు, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళిద్దరు కెమిస్ట్రీ వర్కౌట్ అయింది. అంటే బాలయ్య బాబు నాడి, ఆయన సత్తా బోయపాటికి తెలుసు. బాలయ్య ఇప్పుడు డోస్ పెంచి చేస్తే బాలయ్య బాబు అయితేనే యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఓకే.
వేరే హీరోలకి మరి స్కంద లాంటి సినిమా చేసినా, వేరే హీరోలకి కొన్ని చేసినా, ఇప్పుడు వినయ విధేయ రామ చేసిన రామ్ చరణ్తో దానిలో డోస్ పెంచేస్తే వాడికి ఆ హీరోలకి యాక్సెప్ట్ చేయట్లా.
స్కంద మూవీ మనం చూసుకున్నట్లయితే అవును.
అంటే balayyaతో చేస్తే మాత్రం యాక్సెప్ట్ చేస్తున్నారంటే తను చేసే బాలయ్య బాబుకి అయితేనే అది యాప్ట్గా సరిపోతుంది, అది హిట్లు వెళ్తున్నాయి. వరుస పెట్టి 4 హిట్లు వచ్చినాయి అంటే ఖచ్చితంగా నాలుగో హిట్ ఇది.
ఓకే. అవును.
Akhanda 2 వస్తే అది హిట్ అయితే నాలుగో హిట్ అవుతుంది. మరి అందుకనే వాళ్ళకి కుదిరింది.
సో ఆ కాంబినేషన్ అట్లా డైరెక్షన్.
అంటే బాలయ్య బాబు ఇమేజ్కిను బోయపాటికిను ఒక సెట్ అయిందని చెప్పాలి. అందుకనే వాళ్ళు కంటిన్యూగా అలా చేస్తున్నారమ్మా.
ఓకే. సార్, ఇంకొకటి ఏంటంటే సార్, ఈ మధ్యన ఒక న్యూస్ కూడా వచ్చింది సార్. అఖండ సీక్వెల్ కూడా ఉండబోతుంది అనేసి అనేది ఒక వార్త.
Akhanda 2కి సీక్వెల్ అది కూడా వార్త వచ్చింది. ఈ మధ్యకాలంలో ప్రతి డైరెక్టర్ కూడా ఒక లీడ్ వదులుతున్నారు, సినిమా చివర్లో ఒక ట్విస్ట్ పెడుతున్నారు.
అవును.
దాన్ని పెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే ఇంకొక సినిమాకి ఇది హిట్ అయిందనుకో ఇంకో సినిమా చేసుకునే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.
హిట్ కాకపోతే రావట్లేదు సాధారణంగా.
ఓకే.
హిట్ కాకపోతే ముందు చెప్పి 2 పార్ట్లుగా అని చెప్పి సినిమా హిట్ కాకపోతే అది అక్కడితో డ్రాప్ అయిపోతున్నారు, చేయట్లా, సాహసం చేయట్లా. హిట్ అయితే మాత్రం ఖచ్చితంగా చేసే అవకాశం ఉంది, ఈ సినిమాకి సీక్వెల్ చేసే అవకాశం అయితే ఉంది.
ఓకే. ఓకే. సార్, సీక్వెల్ చేస్తే బెటర్ అంటారా? లేదంటే ఇక్కడితో స్టాప్ చేస్తే బెటర్ అంటారా? ఎందుకంటే అఖండ 1, Akhanda 2 అనేది చూసారు. అఖండ 1 చూసిన తర్వాత ఏంటంటే ఫ్యాన్స్ అనేది చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు Akhanda 2 teaser చూసిన తర్వాతనే ఆల్మోస్ట్ తాండవం అనేసి అని అనుకుంటున్నారు. సో ఈ రెండు మూవీస్ కాకుండా సీక్వెల్ ఉంటే బెటర్ అంటారా సార్?
అంటే మంచి ప్రశ్న ఇది. ఎందుకంటే మోతాదు మించితే డోసు ఎక్కువైపోతే ఇబ్బందికరమే.
అవును. ఎందుకంటే ఇంట్రెస్ట్ కూడా అంత.
అతి సర్వత్రా వర్జయేత్ అంటారు. అతి ఎప్పుడు పనికిరాదు.
అవును.
ఒకటి హిట్ అయిందని 2, 2 హిట్ అయిందని 3, 4, 5 చేసుకుంటూ వెళ్ళిపోయావు అనుకో.
అవును.
ఇంకొకటి ఏంటంటే బాలయ్య బోయపాటి గారి కాంబినేషన్లో కొత్తదనం కోరుకుంటారు ప్రేక్షకులు.
అవును.
ఎంతసేపు అఖండానే చూడాలి అనుకోరు.
అవును.
Akhanda 2 వరకు ఓకే, Akhanda 3 కూడా చేయాలి, దానికి లీడ్ వదిలితే మాత్రం అది జనం యాక్సెప్ట్ చేయకుండా ఉంటే బెటర్ నా వ్యక్తిగత అభిప్రాయం.
ఓకే.
బాలయ్య బాబు చేయకుండా అఖండ 999 మన సారీ ఆదిత్య 999 మ్యాక్స్ ఇలాంటి కాన్సెప్ట్ కొత్త సినిమాలు ఉన్నాయి, కొత్త ప్రయోగాలు చేయడం బెటరు.
ఓకే.
అఘోరా పాత్రతోనే ప్రయోగాలు చేయడం అని ఆపేసి బోయపాటితో ఇంకొక సినిమా చూడాలనుకుంటారు.
అవునవును.
బాలయ్య బాబుని పవర్ని బోయపాటి ఇంకో రకంగా ఉపయోగిస్తే ఇంకా కొత్తగా ఉంటుంది కదా.
బెటర్.
ఎంతసేపు మనం ఒకే ప్యాటర్న్లో సినిమాలు చూడటం కన్నా ఇప్పుడు సింహ ప్యాటర్న్ వేరు, లెజెండ్ ప్యాటర్న్ వేరు, అఖండ ప్యాటర్న్ వేరు. అఖండ ప్యాటర్న్ 2 సార్లు యాక్సెప్ట్ చేస్తారు, మూడోసారి అది కాకుండా బోయపాటి గారు ఇంకో కొత్తగా బాలయ్య బాబుని చూపించారనుకో అది బాగుంటుంది.
అవును.
ఒకవేళ అలా చూపించిన తర్వాత ఏమైనా చేయాలనుకుంటే ఫ్యూచర్లో చేసుకోవచ్చు.
చేసుకో. ఓకే.
అదమ్మా
సో బట్ ఇదే సీక్వెల్లో అంటే మాత్రానికి కొంచెం ఇబ్బందికరంగా ఉందని.
ఇబ్బందికరంగా ఉంటుంది నా వ్యక్తిగత అభిప్రాయం ఇది.
ఓకే సార్, మొత్తానికైతే Akhanda 2 updates పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఓవరాల్గా అయితే ఖచ్చితంగా అది మంచి ప్రాజెక్ట్ అవుద్ది. ఇది పెద్ద project, pan India project, Balayya Babu కెరీర్లో కూడా ఒక మలుపు తిప్పే ప్రాజెక్ట్ అవుద్దని అనడంలో అతిశయోక్తి కాదు.
okay. ఓకే సార్, Akhanda 2 అప్డేట్కి సంబంధించిన విషయాలు అయితే మాకు చెప్పారు సార్. నమస్కారం సార్.
నమస్తే.